Hi friends, welcome back to our channel. So మనకైతే కొత్త అప్డేట్ అయితే మనకి ఈ జియో కానీ ఎయిర్టెల్ కానీ వీటి నుంచి అయితే మనకి ప్లాన్స్ అయితే వీటి యొక్క కాస్ట్ అయితే పెరగబోతుందని చెప్పి అయితే మనకి చాలా వెబ్సైట్లు అయితే చూస్తున్నాము. సో ఈ ప్లాన్స్ అయితే ఎలా పెరగబోతున్నాయి, ఎప్పటి నుంచి పెరగబోతున్నాయి, మనం ఎలా రీఛార్జ్ చేసుకోవాలి. సో మనం చాలా మందికి ఏంటంటే కంటిన్యూగా కొంతమంది జీబీ అంటే మనకి డేటా బేస్డ్గా రీఛార్జ్ ప్లాన్స్ కొన్ని ఉన్నాయి, మనకి డేటా బేస్డ్ కాకుండా only incoming outgoing calls కూడా బేస్డ్ ఉన్నాయి. ఇవన్నీ మనకి వన్ ఇయర్ ప్లాన్స్ ఏ రకంగా ఉన్నాయి, సిక్స్ మంత్స్ ప్లాన్స్ కానీ త్రీ మంత్స్ ప్లాన్ కానీ ఏ రకంగా ఉన్నాయి, మనం ఏ టైంలో రీఛార్జ్ చేసుకుంటే బెనిఫిట్స్ అనేది పొందుతాం అనేది కంప్లీట్ గా అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో మన ఛానల్ ముందుగా ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. సో మనకు వచ్చేసి మేబీ మనకి నవంబర్ ఎండింగ్ లో కానీ డిసెంబర్ ఎండింగ్ లో కానీ మనకైతే ఈ పెరిగిన కాస్ట్ అయితే మనకి అన్ని రీఛార్జ్ ప్లాన్స్ అయితే పెరిగిపోతున్నాయి. ఎంత అది మినిమం మనకి టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ అయితే ప్రతి రీఛార్జ్ మీద అయితే మనకి పెరగబోతుంది. సో యావరేజ్ గా మనం అయితే మనం జియోలో కానీ ఎయిర్టెల్ కానీ ఎలాంటి రీఛార్జ్ ప్లాన్స్ అయితే మనం ఇంతకుముందు అయితే చేసుకుంటున్నామో వాటి మీద అయితే మెయిన్ గా అయితే మనకి టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ అయితే రీఛార్జ్ ప్లాన్స్ అయితే పెరగబోతున్నాయని చెప్పి అయితే మనకి అఫీషియల్ గా అయితే ఒక అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. మేబీ అది ఎప్పటి నుంచి మనకు అమల్లోకి వస్తుంది అనేది మాత్రం అది డిసెంబర్ ఎండింగ్ లో కానీ లేదా ఫస్ట్ సెకండ్ హాఫ్ లో కానీ మనకు ఇదైతే వస్తుందని అయితే చెప్తున్నారు. సో దీనికైతే ముందుగా ఏంటంటే మనము ఈ ఈ టైం అంటే ఈ షార్ట్ టైం మనకి ఈ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ లో అయితే మనం రీఛార్జ్ ప్లాన్ చేసుకున్నట్లయితే వాళ్ళు ఎలాంటి ప్లాన్స్ అయితే మనకి బిఫోర్ ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ యొక్క రేట్స్ అనేది పెంచుతున్నారో దానికంటే ముందు వరకు ఉన్న రీఛార్జ్ అన్ని కూడా మనకి ప్లాన్స్ అయితే కంటిన్యూగా ఉంటాయి. వాళ్ళు ఏదైతే మనకు పెంచిన తర్వాత డేట్ నుంచి అయితే మాత్రం కంపల్సరీగా వాళ్ళు ఎలాంటి రీఛార్జ్ చేసుకున్నా కానీ పెంచిన రీఛార్జ్ తో మాత్రమే చేసుకోవాలి అని చెప్పి అయితే క్లియర్ గా అయితే చెప్పేశారు. సో మనం ముందుగా అయితే జియోలో చూసుకున్నట్టయితే జియోలో అయితే వన్ ఇయర్ ప్లాన్ ఉంది. వన్ ఇయర్ ప్లాన్ లో ఏంటంటే మనకు డేటాతో అయితే ప్లాన్ ఉంది, దాని గురించి డిస్కషన్ చేద్దాం. సో ముందుగా అయితే మనం జియోలో ప్లాన్స్ అయితే ఏ రకంగా ఉన్నాయో చూద్దాం. సో జియోలో ఏంటంటే three thousand five hundred ninety nine rupees పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఇది వన్ ఇయర్ ప్లాన్. ఇది three thousand five hundred ninety nine అనేది మనకి వన్ ఇయర్ ప్లాన్. ఈ వన్ ఇయర్ ప్లాన్ లో ఏంటంటే మనకు కంపల్సరీగా మనకు G B two point five G B per day డేకి వచ్చేసి వీళ్ళు కంటిన్యూగా అయితే మనకి టూ పాయింట్ ఫైవ్ జీబీ అయితే కంటిన్యూగా అయితే అవి ఇస్తున్నారు డేటా అనేది. అదే రకంగా మనకి ఈ కంప్లీట్ గా అయితే అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ అయితే ఈజీగా అయితే వచ్చేస్తుంది. డైలీ హండ్రెడ్ ఎస్ఎంఎస్ కూడా ఇస్తున్నారు. సో ఇదేంటంటే మనకి వన్ ఇయర్ ప్లాన్ ఇది. ఈ వన్ ఇయర్ ప్లాన్ అయితే రీఛార్జ్ చేసుకున్నట్టయితే మనకి ఏదైతే మనం పెరుగుతున్న రేట్స్ కి ముందుది మనం డిస్కషన్ చేస్తున్నాం. అదే రకంగా మనం వన్ ఇయర్ వన్కి అవసరం లేదు, తర్వాత ఏమన్నా ఛార్జెస్ ఏమన్నా అప్ అండ్ డౌన్ ఇంక్రీజ్ కానీ డిక్రీజ్ కానీ అవ్వచ్చేమో, సో అంతా మనకి అవసరం లేదు కదా, మనం తక్కువ పెట్టి రీఛార్జ్ చేసుకుందాం అనుకుంటే మాత్రం వీళ్ళకి నైంటీ డేస్ ప్యాక్ కూడా ఉంది, మనకి త్రీ మంత్స్ ప్యాక్ కూడా ఉంది. ఎయిట్ హండ్రెడ్ నైన్టీ నైన్ పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే మనకైతే ఇది త్రీ మంత్ త్రీ మంత్స్ వరకు కూడా ఇది కంటిన్యూగా అయితే ఉంటుంది మనకు త్రీ మంత్స్ వరకు కూడా. సో దీంట్లో కూడా యాజ్ యూజువల్ గా మనకి దీన్ని ఏం చేస్తున్నారంటే ఇది ట్వంటీ ట్వంటీ ఎయిట్ డేస్ వరకు కూడా మనకంటే ప్లాన్ అయితే అవుతుంది. ట్వంటీ జీబీ అనేది ఎక్స్ట్రా కూడా ఇస్తున్నారు వీళ్ళకు. ఈ three months pack ninety days plan లో కూడా మనకు వచ్చే డైలీ టూ జీబీతో కాకుండా మనకి ఇంకొక ట్వంటీ జీబీ కూడా వీళ్ళు ఎక్స్ట్రా అయితే మనకు ఇస్తున్నారు అన్నట్టు. సో ఇది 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 ఒక ప్లాన్ ఇది. సో ఇదేంటంటే మనకి డేటాతో ఉన్న ప్లాను. అదే రకంగా మనకి డేటా అవసరం లేదు, మనం ఓన్లీ మనకి ఇంకొక అంటే మనం ఒకటే మొబైల్ రెండు సిమ్స్ పెట్టుకుంటాము, ఒక్కోసారి ఏంటంటే రెండు జియో నెంబర్లు పెట్టుకుంటాము. సో ఒకదానికి నెట్ మనకి అవసరం సరిపోతుంది కదా, రెండో దానికి కూడా అవసరం లేదు అనుకుంటే మాత్రం దీనికి ఛార్జెస్ కూడా తక్కువగా ఉన్నాయి. సో దీంట్లో ఏంటంటే దీంట్లో కూడా మనకి త్రీ మంత్స్ ప్యాక్స్ ఉన్నాయి, అదే రకంగా వన్ ఇయర్ కూడా ప్యాక్ కూడా ఉంది. సో మనం జియోలో చెప్తున్నాము అంటే సెవెంటీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ అనేది మనకు ఇది one year plan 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 ఇది. అంటే వన్ ఇయర్ కూడా కంప్లీట్ గా ఇవ్వట్లేదు, three hundred and thirty six days మాత్రమే ఇస్తున్నారు. సో వన్ ఇయర్ వరకు కూడా లేదు ఇది, అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని కాకుండా three hundred and thirty six days వరకు ఇస్తున్నారు. సో దీంట్లో ఏమో చేస్తున్నారంటే మనకి డేటా అయితే ఎలాంటి డేటా అయితే మనకి రాదు. ఇది సెకండ్ సిమ్ గా మనం వాడుతున్నాం కాబట్టి దీంట్లో అయితే డేటా అయితే ఉండదు మనకి. ఇది ఈ ప్యాక్ లో అనేది అల్టిమేట్ మనకి అన్లిమిటెడ్ కాల్స్ అయితే ఉంటాయి. సో మనకి ఏదైతే ఈ డేస్ అనేది ఇచ్చారో వన్ ఇయర్ వరకు అంటే three hundred and three sixty days వరకు అయితే ఏదైతే ఉందో thirty thirty three hundred and thirty six days వరకు అయితే వాళ్ళు ఇస్తున్నారు కదా. సో దీంట్లో అయితే మనకి అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ మాత్రమే ఉంటాయి, ఎలాంటి డేటా అనేది దీంట్లో ఉండదు. సో మరి దీనికి మనం సెకండ్ సిమ్ కి వాడుతున్నాం కదా, మరి ఇంకేదైనా రీఛార్జ్ ప్లాన్ ఉందా దీంట్లో అనుకున్నట్లయితే మనకు ఎయిటీ ఫోర్ డేస్ the కూడా మనకు only out going out going అంటే మనకి కాల్స్ పరంగా మాత్రమే మనకి ఇంకో ఎయిటీ ఫోర్ డేస్ కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు. అది వచ్చేసి four hundred and forty eight rupees అయితే ఉంది. సో దీంట్లో అయితే మనకు ఒక థౌసండ్ ఎస్ఎంఎస్ అయితే ఇస్తున్నారు. కంటిన్యూగా ఉన్న డేస్ లో అయితే థౌసండ్ ఎస్ఎంఎస్ అయితే ఒకటి ఇస్తున్నారు. అన్లిమిటెడ్ కాల్స్ అయితే యాజ్ గా దీంట్లో కూడా ఉంది. సో మనకు ఒకటైతే మనకు సెకండ్ సిమ్ గా వాడే వాళ్ళకైతే ఇది కొంచెం బెనిఫిట్ అయితే అనుకోవచ్చు మన జియో గురించి. అదే రకంగా ఎయిర్టెల్ లో కూడా మనకు డేటాతో వన్ ఇయర్ ప్యాక్స్ ఉన్నాయి. డేటా లేకుండా కూడా మనకి సెకండ్ సిమ్ వాడుతున్నాము. ఎయిర్టెల్ లో కూడా మన ఫస్ట్ సిమ్ ఎయిర్టెల్ వాడుతున్నాము, సెకండ్ సిమ్ కూడా ఎయిర్టెల్ వాడుతున్నాము మేము. దీనికి డేటా అయితే అవసరం లేదు అనుకుంటే వాటి కూడా మనకైతే టూ ప్లాన్స్ అయితే ఉన్నాయి. సో అది కూడా చూద్దాము. సో ముందుగా చూసుకున్నట్లయితే మనకి యాస్టీస్ గా మనకి వన్ ఇయర్ ప్యాక్ అయితే ఉంది మనకు. Three hundred and sixty five days days మనకి వాడడానికి అయితే three thousand five hundred and ninety nine rupees పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఇది వన్ ఇయర్ గా మనకి ఎయిర్టెల్ అయితే ప్లాన్ ఉంది. ఎయిర్టెల్ వాళ్ళు అన్లిమిటెడ్ ఫైవ్ తో డైలీ మనకి టూ జీబీ అయితే మనకు డేటా కూడా వస్తుంది. సో అదే రకంగా వన్ ఇయర్ కాకుండా మనకి త్రీ మంత్స్ ప్యాక్ దీంట్లో కూడా ఉంది. ఎయిటీ ఫోర్ డేస్ అయితే మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. Nine hundred and seventy nine. So దీంట్లో అయితే మనము జియోతో పోల్చుకున్నట్లయితే దీంట్లో అయితే కొంచెం కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, అది మనం గమనించిందే. So nine hundred and seventy nine పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఎయిటీ ఫోర్ డేస్ వ్యాలిడిటీ ఉంది మనకు. డైలీ టూ జీబీ డేటా వస్తుంది, అన్లిమిటెడ్ ఫైవ్ జీ దీంట్లో కూడా ఇస్తున్నారు. సో ఇదంతా కూడా మనకి డేటాతో కూడుకుంది కాబట్టి ఎయిర్టెల్లో కూడా మనకి ఈ రకంగా ఉన్నాయి. అదే రకంగా ఎయిర్టెల్లో కూడా మనకు ఈ డేటా అయితే అవసరం లేదు, మనం సెకండ్ సిమ్ గా వాడుతున్నాం. ఏదైతే జియోలో అయితే డిస్కస్ చేసామో అదే రకంగా ఎయిర్టెల్ కూడా సెకండ్ సిమ్ అయితే వాడుతున్నాం కదా, దీనికి మనకి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఇట్లా అన్లిమిటెడ్ కాల్స్ ఉంటే చాలు అనుకుంటే సిక్స్ ఫైవ్ డేస్ అయితే ఇచ్చారు. దీంట్లో ఎలాంటి డేస్ అయితే కటింగ్ లేదు. Two thousand two hundred forty nine పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే వన్ ఇయర్ ప్యాక్ ఇది. దీంట్లో మనకి అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ వస్తుంది, థర్టీ జీబీ టోటల్ డేటా వరకు ఇస్తున్నారు, త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అయితే ఎస్ఎంఎస్ అయితే ఇస్తున్నారు మనకి. అదే రకంగా దీంట్లో మనకి five hundred and forty eight rupees పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే eighty four days validity, unlimited calling ఉంటుంది. సెవెన్ జీబీ డేటా కూడా ఇందులో ఇస్తున్నారు, ఎక్కడైనా మనం వాడుకోవచ్చు సెవెన్ జీబీ డేటా. అంటే డేటా అయితే జీరో అయితే లేదు జియో లెక్క. సో దీంట్లో కొంత డేటా కూడా ఇస్తున్నారు, నైన్ హండ్రెడ్ ఎస్ఎంఎస్ కూడా ఇస్తున్నారు. సో ఇదంతా కూడా మనకు జియో ఎయిర్టెల్ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఎక్కువగా మనం వాడే నెట్వర్క్లలో మనకి జియో కానీ ఎయిర్టెల్ కానీ ఎక్కువగా వాడుతూ ఉంటాము. సో ఇది మనకైతే పెరుగుతున్న దాంట్లో మనకి డేటా అయితే ఇంక్లూడ్ చేసుకునే డేటాతో మనకి రీఛార్జ్ ప్లాన్స్ ఉన్నాయి, అదే రకంగా డేటా లేకుండా కూడా ప్లాన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మనకైతే next month maybe next month లో అయితే మరి ఈ యొక్క రీఛార్జ్ ప్లాన్స్ అయితే మారబోతున్నాయి కాబట్టి దానికంటే ముందు వరకే ఇది రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఏదైతే మనం డిస్కషన్ చేశామో వాటి రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఇది మన వన్ ఇయర్ వరకు కానీ త్రీ మంత్స్ వరకు కానీ కంటిన్యూ అయితే అవుతుంటుంది. మనం చేసుకున్న రీఛార్జ్ ప్లాన్స్లో మాత్రమే కంటిన్యూ అవుతున్నాం కాబట్టి. సో ఎవరైనా <clears throat> మనకి డైలీ వాడుతున్నాం మేము, సో మాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఇలాంటి రీఛార్జ్ ప్లాన్ చేసుకొని మేము తక్కువ ప్లాన్స్ అయితే పొందుతాము. మనకి తర్వాత ten ten percent twelve percent పెరిగిన తర్వాత కంటే ముందే రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మనకి బెనిఫిట్స్ అయితే వస్తాయి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ రీఛార్జ్ ప్లాన్ చేసుకుని మీ అమౌంట్ అయితే సేవింగ్ చేసుకోండి.